నాది ఎడ్యుకేషన్ అంతా చాలా లేట్ అయింది స్వామి.
ఆ,
ఎడ్యుకేషన్ అంతా మామూలుగా పాలిటెక్నిక్ చదివినా పాలిటెక్నిక్ 6 సంవత్సరాలు అయిపోయింది.
ఆ,
బీటెక్ 6 సంవత్సరాలు అయిపోయింది.
ఆ,
ఇప్పుడు ఒక ఎగ్జామ్ కు ట్రై చేస్తాను, అది నోటిఫికేషన్ కరెక్ట్గా వదులుతాడు. మేలో ఎగ్జామ్ ఉంటుంది ప్రిలిమ్స్, అక్టోబర్ లో మెయిన్స్ ఉంటుంది, మళ్ళీ జనవరిలో ఇంటర్వ్యూ ఉంటుంది.
ఆ. మే మే నెల నుంచి బాగానే ఉంటది, ట్రై చేయండి.
అదే దానికి ట్రై చేస్తానా జాబ్ కి.
2 సంవత్సరాలు బాగానే ఉంటది. ఎంత టైం ట్రై చేస్తారు మీరు? చదువుతారు ఎంత టైం చదువుతారు మీరు?
ఏం గురుజీ? అదే గురుజీ, చదవాలంటే ఇంట్రెస్ట్ రావడం లేదు. అదుగున మనకు
మరి అప్పుడు ఇంకెందుకు ట్రై చేయటం? మీరే చెప్పమ్మా. ఇప్పుడు ఉద్యోగం కొట్టాలంటే ట్రై చేయాలి కదా.
గురుజీ
లేకుండా నేను కొడతానంటే ఎట్లా పాస్ అవుతావు? పాస్ అవ్వవు కదా.
పాస్ అవ్వను. అట్లని కాని ఏంటండి, అది మళ్ళా తప్పు అనుకోదు. నేనేమంటున్నా అంటే కనుక మామూలుగా అయితే ఇప్పుడు మనము ఆర్థిక పరిస్థితి బాగాలేదు గురుజీ, మన దగ్గర డబ్బులు ఆర్థిక పరిస్థితి బాగాలేదు.
ఆ,
కోచింగ్ పోయిన వాళ్ళంతా చాలా మంది జాబులు కొట్టడం లేదు.
ఆ,
చాలా మంది ఏం చెప్తున్నారంటే జాబ్ చేసుకుంటా ఇప్పుడు ఎవరైనా కోచింగ్ కొట్టింటారు కదా జాబు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు కూర్చొని గైడెన్స్ చెప్పించుకుంటే మేలు బాగుంటాది.
ఉమ్. మరి చెయ్యాలి కదా అవన్నీ. నువ్వు ఏదో చెప్పి ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఎట్లా అయిద్ది అది? కుదిరితే అవి చేయండి, లేదంటే ఏదో ఒక పని చేసుకోండి. మీరు బీటెక్ అయిందంటున్నారు, ఆ? ఏదో ఒక పని చేయండి. ఎక్కువ టైం కష్టపడగలిగి అవన్నీ చేయగలిగితే దానికి చేయాలి. సరే, మీరేం చేసినా సరిగ్గా చేయరు. ఇంకేడేళ్ల పాటు ఉంటాయి ఈ కష్టాలు. అదేనా? అది ఇప్పుడు సక్రమంగా చేశారనుకోండి పనికొచ్చుద్ది. ఏదో ఒక పనిలో జాయిన్ అవ్వండి ముందు. రేపు మే నెల నుంచి కొంచెం యోగవంతమైన కాలం, ఏదో ఒక పని చేయండి ముందు. ఓకే.
ఆల్రెడీ ఇంతకుముందు వేరే సార్ చేస్తాను గురూజీ, ఫార్మసీలో చేస్తానా.
అవును.
అప్పుడు సబ్జెక్టులు అయిపోలేదు బీటెక్వి, అయిపోకోకుండా కనుక అక్కడే ఉండి అది చేసుకున్నాను, సర్టిఫికేట్ అని వచ్చేసిన. ఇంకా అందుకని బయటకు వచ్చిన, ఇంకా జాబ్ చూస్తున్నాను.
సరే, ప్రయత్నించండి. మే నెల నుంచి కొంచెం అనుకూలమైన కాలం ఉంది, బాగా ప్రయత్నించుకోండి.
అదే మ్యారేజ్లు ఎక్కడ చూసినా సెట్ కావడం లేదు గురూజీ.
మ్యారేజ్ ఎట్లా చేస్తారమ్మా? నీకు పిల్లల్ని ఎవరిస్తారు నువ్వు చెప్పు. నువ్వు ఎవరికన్నా ఇస్తావా ఇట్లా చేస్తుంటే? ఇస్తావా మీ అమ్మాయిని ఇంకొకరికి ఇచ్చేస్తావా అట్లా ఇట్లా అడిగితే ఎవరన్నా వచ్చి?
లేదు లేదు, అట్లని కాదు గురూజీ, మళ్ళా ఏమనుకోద్దండి, ఏమంటా.
మరి నువ్వేం చేయాలి ఫస్ట్? మ్యారేజ్ సంగతి నీకు ఇప్పుడు అసలు అనవసరం. ఇంకా నువ్వు పని చేయాలి, ఉద్యోగం పనో చేయాలి, అందులో నిలబడాలి, డబ్బులు మనం సంపాదించాలి. అప్పుడు కదా మ్యారేజ్ గురించి ఆలోచించాల్సింది.
లేదు, ఇంట్లో వాళ్ళు ప్రెజర్ పెడుతున్నారు గురుజీ, నీతో పాటు పిల్లలు పెళ్ళిళ్ళు అవుతున్నాయి, అన్ని ఉద్యోగాలు అన్ని వస్తున్నాయి అని ప్రెజర్.
చెప్పాలి, నువ్వు కూడా చెప్పాలి. నేను అందరితో పాటు మూడేళ్ళలో పూర్తి చేయలేదు కదా, లేట్ అయిద్దని చెప్పు మరి.
చెప్పినాము గురూజీ, చెప్పి
ఇప్పుడు ఇప్పుడు వాళ్ళే ప్రెజర్ చేస్తారు, రేపు విడిపోవటానికి వాళ్ళే ప్రెజర్ చేస్తారు.
వాళ్ళు అందరితో పాటు ముందరికి వెళ్తున్నారు పిల్లలు.
అన్ని బాగుంటేనే పెళ్లిళ్ళు నిలవట్లా. మీకు అసలు జాతకంలో ఇప్పుడు రాహుమహాదశ నడుస్తుంది, వేరే వాళ్ళు జాతకం చూపించి పిల్లనివ్వాలంటే నీకు అసలు ఇవ్వరనమాట.
ఆ,
ఎందుకంటే అబ్బాయికి రాహుమహాదశ నడుస్తుంది, మంచిది కాదని చెబుతాం మేము మామూలుగా.
ఆ,
అర్థమైందా? రాహుమహాదశ నడుస్తున్న వాళ్ళు సరిగ్గా ఉండరమ్మా, ఈ అబ్బాయి జాతకం ఇప్పుడు వద్దులే అని అడిగి చెబుతాం.
ఆ,
వేరే ఎవరన్నా అడుగా మమ్మల్ని అడిగితే మీ జాతకం తెచ్చి.
ఆ, ఆ, అర్థమైంది గురూజీ.
అర్థమైందా? మీరేం చేయాలి, జాబ్ చేస్తుంటే అప్పుడేం చదువుతుంటాం, జాబ్ చేస్తున్నాడు కదా సరే ఆలోచించుకోండి అని చెబుతాం.
ఆ,
జాబ్ కూడా చేయట్లేదు అనుకో ఎందుకని చెబుతాం.
ఆ, ఆ, ఆ.
అర్థమైందా? అది
ఏమన్నా కొట్టే ఆస్కారం ఉంటుంది గురూజీ చదివితే కనుక గ్యారంటీగా?
చదివితే ఏదైనా ఉంటుంది ఆస్కారం, చదవకపోతే ఎట్లా ఉంటుందమ్మా?
అదే అదే చదివితే నేనేం చెప్పేది.
ఇప్పుడు దానికి ఒకళ్ళు చెప్పాలా, అది ఇంకొకళ్ళు చెప్పాలా, జాతకం చెప్పాలా?
ఆ, ఆ,
జాతకం ఎందుకు చూపించాలంటే మనం బాగా చదువుతున్నాం, అయినా మనకు అవకాశం ఉందా లేదా చూద్దామని చూపిస్తాం జాతకం.
ఆ,
మనమేం చదవకుండా జాతకంలో ఒక మంచి కాలం ఉన్నా కూడా నువ్వు చదవకపోతే అది రాదు ఉద్యోగం.
ఆ, ఆ,
ఎందుకంటే రెండు కలిస్తే ఉద్యోగం,
అదే అదే దేవుడు ప్లస్ చదువు రెండు కలిస్తే ఉద్యోగం.
రెండు కలిపితే ఉద్యోగం అయింది. ఏదో ఒకటి బాగుంటే ఉద్యోగం అవ్వదు కదా.
ఆ, ఆ,
అది ఎక్కువ సేపు చదువుకొని ప్రాక్టీస్ చేయండి, లేదంటే ఏదో ఒక ఉద్యోగం ముందు చేరాలి.
ఆ, ఉమ్.
ఖాళీగా ఉంటే పనికిరాని వాళ్ళ కింద లెక్క అనమాట.
అది కరెక్టే గురుజీ. మీరు చెప్పే మాటలన్నీ బాగా జెన్యున్ గా ఉన్నాయి గురుజీ.
ఇంట్లో వాళ్ళని 100, 200 వాళ్ళు ఇంట్లో వాళ్ళని ఇంత ఏజ్ వచ్చినా అడగడం ఏంటి డబ్బులు, ఏదో ఒక పని చేసి ఇంట్లో వాళ్ళకి ఉపయోగం, కనీసం మన ఖర్చులన్నా మనం సంపాదించుకొని బతకాలి కదా.
ఆ, ఆ.
సరేనమ్మా, ఇంకొక జాతకం ఎవరిది?
హలో
ఇంకొకటి ఎవరిది?
వినోద్ కుమార్ గురుజీ, ఈయన వర్క్ వెళ్తున్నాడు డ్యూటీలకు.
ఈయన ఎవరు?
కానీ హలో,
ఇతను ఎవరు మీకు?
మా బ్రదర్, మా అన్న, సొంతం అన్న.
చెప్పండి, ఏం కావాలి ఆయనకి?
అదే ఈయనకు ఎక్కడ చూసినా మ్యారేజ్ సెట్ కావడం లేదు గురుజీ.
సింహరాశి. ఇప్పుడు ఒక సంవత్సరంన్నర దాకా చేసుకోకూడదు సింహరాశి వాళ్ళు మ్యారేజ్.
ఏం గురుజీ?
ఇప్పుడు సింహరాశి వాళ్ళు సంవత్సరంన్నర దాకా మ్యారేజ్ చేసుకోకూడదు.
ఆల్రెడీ ఇతనికి 32 గురుజీ సంవత్సరము.
32 42 అని కాదు, ఇప్పుడు మ్యారేజ్కి సంబంధం సింహరాశి వాళ్ళకి గొడవలు అయ్యే కాలం అనమాట.
ఆ,
కుటుంబ స్థానం బాగోలే, అందుకని చేసుకోకూడదు.
శివరాత్రి పోయింది కదా గురుజీ.
ఇప్పుడు బాగోలేదమ్మా సంవత్సరంన్నర దాకంటే శివరాత్రి పోయిందంటావు.
ఆ,
ఇతనికి కూడా రాహు మహాదశే నడుస్తుంది.
ఆ, ఆ,
ఆయనకి ఇంకా 9 ఏళ్ళు ఉంది, నీకన్నా 5-6 ఏళ్లలో ఓకే, 9 ఏళ్ళు ఉంది.
ఆ,
రాహు మహాదశ నడుస్తుంది.
ఆ,
ఇప్పుడు ఈ సంవత్సరం అయిన తర్వాత రేపు ఉగాది తర్వాత కొంచెం ప్రయత్నించుకోమనండి.
ఆహా.
అయినా సరే ఈ సంవత్సరం దాకా చేసుకోకూడదు, అది చేసుకుంటే మంచిగా ఉండదు.
రేపు ఆ, ఆ. ఏమైనా ప్రయత్నం చేసి ఉగాది తర్వాత ప్రయత్నం చేయాలా స్వామి గురుజీ?
ఉగాది ప్రయత్నం చేసినా కూడా ఒక సంవత్సరం ఆగాలి లెక్కలు జాతకం ప్రకారం.
ఆ, ఆ,
లేదు మేము ఆగమంటే కదా మీ ఇష్టం కదా, దీని ప్రకారం ఊరికే అడుగుతారు కానీ దీన్ని ఎవరు ఫాలో అవ్వరు. కానీ
ఆ,
ఫాలో అవుతారా?
పాలగారు.
ఫాలో అవరు కదా. అందుకని ఏం జరగాలి జరుగుతుంటాయి.
నాదెట్లుంది స్వామి?
మీకు చెప్పాగా ఇందాకే.
అంటే ఓ సంవత్సరం పాటు చేసుకోకూడదు.
ఇద్దరు అన్నదమ్ములు అన్నారు, ఇద్దరు నెగిటివ్ లోనే ఉన్నారు.
ఆ,
జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకుంటే ఒక 5-6 ఏళ్ల తర్వాతే మీకు మంచి కాలాలు వస్తాయి.
ఆ,
అది ఈ మధ్యలో అన్ని స్ట్రగుల్సే ఉంటాయి.
ఆ.
మంచి స్ట్రగుల్స్ మనకు ఉంటాయి కాబట్టి మనం మంచిగా ముందు దొరికింది అందుబాటులో పెట్టుకొని పని చేసుకోవాలంతే.
ఏమన్నా ఆ,
ఆయన జాబ్ చేస్తాడా?
జాబ్ చేస్తున్నాడు గురుజీ. ఆ, జాబ్ చేస్తున్నాడు, అందుకని ఎక్కడ సరిపోవడం లేదు, సెట్ కావడం లేదు చూసాను నేను.
సరే, ఆయనకి రాహు మహాదశ నడుస్తుంది. ఆయన వచ్చే సంవత్సరం జూలై దాకా ఉంది.
ఆ,
అది నెక్స్ట్ 26 జూలై దాకా ఉంది.
ఆ,
మరి అప్పుడు దాకా మ్యారేజ్కి అర్హత లేదు.
ఆ.
మరి ఇష్టం.
ఉమ్. ఏమన్నా పూజలు ఏమన్నా చేయొచ్చా స్వామి అట్లా? ఆ, ఆ,
పూజలు ఏమీ లేవు ఇప్పుడు. చూసుకోండి. ఇప్పుడైతే సింహరాశి వాళ్ళకి సరే మేము కాదుకూడదు అనుకుంటే ఈ ఉగాది తర్వాత నుంచి మళ్ళీ ఉగాది లోపల చేసేసుకోవాలి. ఆ తర్వాత అయితే చేయకూడదు.
ఆ, ఆ. ఈ ఉగాది నుంచి మళ్ళీ ఉగాది లోపల పెళ్లి చేసేయాల.
చేసేసుకోవాలి అబ్బాయికి.
ఉమ్.
ఓకే అమ్మ.
పూజ పూజలు ఏమన్నా చేయొచ్చా గురుజీ?
పూజలు ఏం అక్కర్లా, పూజలు ఏం మార్చవు మిమ్మల్ని.
ఉమ్,
ఇప్పుడు నేను చెప్పాను కదా బాగోదని, పూజ చేస్తే బాగా ఎట్టగైపోయింది.
ఉమ్. ఆ,
పూజ చేస్తే బాగా అయితే భారతదేశంలో పూజ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటారా?
చాలా మంది ఉన్నారు.
మరి అందరూ పూజలే చేస్తారు. ఎవరి కష్టాలు వాళ్ళకుంటాయి.
ఉమ్, ఉమ్,
మనకు నచ్చే టైము మనకు అయ్యి.
ఉమ్.
ఇప్పుడు ఎండాకాలం ఉంది, మొక్కలు పెట్టేసి ఎదగాలి ఎదగాలంటే ఎట్ట ఎదుగుతాయి అయ్యి?
ఎదగవు ఎండాకాలం అయితే.
వర్షాకాలం రావాలి, చలికాలం రావాలి, ఆ టైం రావాలి. అట్లాగే మీకు ఇప్పుడు మంచి టైం లేదు ప్రజెంట్.
ఆ, ఆ, ఆ,
మంచి టైం లేదు కాబట్టి మనం కొంచెం జాగ్రత్తగా ప్రవర్తించాలి, జాగ్రత్తగా ఉండాలని తెలుసుకొని రన్ చేసుకోవాలి జీవితాన్ని, మంచి రోజులు వచ్చేదాకా.
ఆ. ఉమ్, ఉమ్.
అది
గురూజీ, ఒకటి వీడియోలో వృషభ రాశి వాళ్ళు నెలకు ఒక్కసారి వినాయకుని పూజ చేయమన్నారు కదా, అది నిజమేనా?
అందులో చెప్పిన పాటించుకోండి. వీడియో పెట్టా కదా, మంత్రజపము ఆహార పదార్థం అందులో చెప్పిన పాటించుకోవాలి.
ఆ, ఆ, వీడియోలో చెప్పారు. ఆ,
పాటించుకొని మేము చెప్పిన మాటలు గుర్తుపెట్టుకుంటే ఓకే.
ఆ.
అది
కొంతమంది పూజారులు ఉంగరం ధరించుకోండి ఇట్లా అని చెప్తారు, అది నిజమేనా గురూజీ? అదొక డౌట్ అయింది అంతే.
పూజ వద్దంటే నేను ఉంగరం పెట్టమని చెబుతానా?
ఆ,
ఇప్పుడు నేను అందులో చెప్పా కదా, నువ్వు మంత్ర జపం చేసుకోవాలి, నువ్వు ఆహార పదార్థం తెలుసుకోవాలి, నీ నడవడిక మార్చుకోవాలి.
ఆ, ఆ, ఆ.
అది ఉంగరాలు రాళ్ళ అవన్నీ పనికిరాని పిచ్చి పిచ్చి ఐటమ్లు అవి
ఉమ్, ఉమ్. చాలా మంది అవే ఇప్పుడు పెడుతున్నారు ఎక్కువ సొసైటీలో.
పెట్టుకుంటారు, నమ్మకం పెట్టి పెట్టుకుంటారు. వాళ్ళు మాయలో పడేసినప్పుడు మాయలో ఉంటారు కదా, పెట్టుకుంటారు.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు ఎదుటోడిని మోసం చేయాలనుకో, నేను ఎన్నో మాటలు చెబుతుంటా. ఇప్పుడు నీ దగ్గర ఎంతో కొంత డబ్బులు లాగాలనుకుంటే నేను చాలా చెబుతా, నాకు అవన్నీ లేదు కదా, నేను చెబుతుందే నీకు ఉచితం కదా, నీకు బాగుండాలని నేను చెబుతున్నా, నువ్వు మాటలు వింటే ఏంటో నాది లేదు.
ఆ, ఆ, ఆ. ఉమ్,
అది ఎందుకంటే నాకు నిన్ను నమ్మించాల్సిన పని ఉండదు. నేనేం రాళ్ళు అవన్నీ నమ్మను కదా, రాళ్ళు అమ్మను, నేను చేత పూజలు వ్రతాలు చేయించను. నేను నీలో మార్పుని చెబుతుంటా, అది మీ ఆ వీడియోలోనే ఉంటది. మీరు ఆ ప్రకారం మంత్ర జపం, ఆహార పదార్థం అవి చేసుకుంటే ఎవరు రాసి వాళ్ళు కొంచెం ఈ దశల్ని అధిగమిస్తారు. అవి మా మైండ్ లో ఉంటాయి నేను చెప్పినవన్నీ మంచిగా ఉండాలని. ఓకే
చదివితే గనక వచ్చే ఆస్కారం ఉంది కదా గురుజీ? చదివితే కష్టపడి
ఏంటమ్మా?
చదివితే కనుక కష్టపడి చదివితే కనుక వచ్చే ఆస్కారం ఉంది కదా గురుజీ?
మే నెల నుంచి ఉంది వృషభ రాశి నీకు. మరి 2 ఏళ్ల పాటు ఉంటది, 2 ఏళ్ల పాటు బాగుంటది.
2 సంవత్సరాలు.
చదివి కష్టపడితే అట్లాంటి పనులన్నీ అవుతాయి. మ్యారేజ్ చెప్పలేను కానీ నేను ఉద్యోగం ప్రయత్నాలు ఇవన్నీ కూడా చదువుకి అన్ని సఫలీకృతం అవుతుంది కష్టపడితే.
2 సంవత్సరాలు. ఆ 2 సంవత్సరాలు ఏదైనా జాబ్ సంపాదించుకోవాలా?
అది రేపు మే నుంచి ప్రయత్నిస్తే నెక్స్ట్ మే నుంచి నెక్స్ట్ మే కల్లా పొందే అవకాశాలు కూడా ఉంటాయి. అది మీరు చేసే శ్రమను బట్టి ఉంటది.
అది కరెక్ట్ గురుజీ.
అందరూ పైకి డాబా ఎక్కాలని చూస్తారు, ఎక్కడానికి మెట్లు నిచ్చెన ఏదో ఒకటి పట్టుకోవాలి కదా.
అది కరెక్ట్ గురుజీ.
ఏం లేకుండా కింద నుంచి ఎక్కాలనుకుంటే ఎక్కలేము. ఒక్కొక్క స్టెప్ చేసుకొని సాధించుకుంటూ వెళ్ళాలి. లేదనుకోండి ఇబ్బందులు పడతా ఇంట్లో వాళ్ళని డబ్బులు అడుక్కుంటా ఇవన్నీ చేస్తుంటారు. అంత కర్మ అవసరం ఏం లేదు మనుషులకి, ఎందుకంటే పని చేస్తే డబ్బులు వస్తాయి. ఇప్పుడు రోజు పని చేయలేవు, మామూలు పనికి వెళ్ళి ఏదో ఒకటి రోజుకి 500 ఇచ్చే పనికి 500 తెచ్చుకో, రేపు చదువుకో, ఎల్లుండి మళ్ళీ వెళ్ళు, ఏమైంది? అట్లా వెళ్ళొచ్చు, ఏమైంది డబ్బులు లేకపోతే? డబ్బులు లేవే, కోచింగ్ లేవే, అవన్నీ ఏముండవు. పని చేసేవాడికి బోల్డు మార్గాలు ఉంటాయి. సరేనమ్మా, ఓకే,
గురుజీ లాస్ట్ గురుజీ ఇంకొక విషయం గురుజీ. హలో.
చెప్పండి.
ఏం లేదు గురుజీ, మా అన్నకి ఇట్లా లేడీస్ శాపాలు ఎక్కువ ఉన్నాయి, ఆయనకు చేయాలంటే ఆయనకు ఆయుష్ తక్కువ ఉంది, ఆయనకు 70,000 ఖర్చు అవుతుందని ఇంతకుముందు వేరే వాళ్ళు అన్నారు గురుజీ.
ఏంటది?
అంటే ఈయన పూర్వజన్మలో ఏదో చేసినాడు కర్మ, ఆ కర్మ వల్ల లేడీస్ శాపాలు ఎక్కువ ఉన్నాయి ఆయనకి, మ్యారేజ్ కానీ లేట్ అవుతుంది, చాలా లేట్ అవుతుంది ఆయనకి, దానికి తీసేయాలంటే 76,000 ఖర్చు అవుతుంది అని అన్నారు గురుజీ ఇంతకుముందు.
వాడు ఎవడు చెప్పాడో వాడిని సీక్రెట్ గా పిలిపించుకొని ఒక రూమ్ కి లాఠీ అమ్ముతుంటారు బజార్లో.
ఆ, ఆ,
ఒక 50 రూపాయలు పెట్టుకొని బాదండి అన్నదమ్ములు ఇద్దరు కలిసి బాది పోలీస్ స్టేషన్ కి ఇచ్చి బాదాం సార్ అని ఒక 5,000 రూపాయలు పోలీసులకి ఇచ్చేసేయండి, పరిష్కారం అయిపోయింది, మీ శాపాలన్నీ పోతాయి.
ఆ, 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 ఆ.
ఓకేనా? అది అదే నేను చెప్పా కదా, 50 రూపాయలు పెట్టి లాఠీ తీసుకో, అన్నదమ్ములు ఇద్దరు కలిపి వాడిని తెచ్చుకోండి, పూజ చేద్దాం రమ్మని, ఆ లాఠీతో బాదండి ఒక అరగంట పాటు.
అదే తను అంటే అప్పటి నుంచి టెన్షన్ అవుతుంది గురుజీ. ఆ, ఆ. మ్యారేజ్ చేస్తే గనక వాళ్ళ భార్యని చనిపోతాది, మీ అన్న చనిపోతాడు.
అదే అదే చదువుతున్నా బాధండి.
ఆ,
70,000 అయింది కదా పూజకి, ఇప్పుడు 10,000 తీసుకోండి.
ఆ, ఆ,
వాడిని ఆటోలో ఎక్కించుకెళ్ళి పోలీస్ స్టేషన్ లోకి తీసుకెళ్లి ఇలా మాయ చేశాడని చెప్పి పోలీస్ స్టేషన్ లో 10,000 ఇచ్చేసేయండి.
ఆ,
పూజ అయిపోయిద్ది, శాపాలన్నీ పోతాయి.
ఆ, ఆ,
అర్థమైందా? అది ఓకే.
Thanks Guruji.
Okay,
ఇదేనా గురుజీ ఇంకా జాతకం అంతా ఇంకేం లేదా మళ్ళా?
ఇంకేం లేదు, ఇంకేం లేదు.
అంటే ఉగాది తర్వాత అట్లేం ఉండవా ఇంకా ఇదేనా అంత ఫైనల్?
చదువుకోమ్మా, ఎంతసేపు అడిగినా అదే కదా, చదువుకుంటే బాగుంటది. ఇంకా దానికి ఎంతమందిని అడగాల.
సరే గురుజీ.
సరే, ఓకే.
సరే గురుజీ, అందుకని మీరు బాగా చెప్తున్నారు, అందుకని ఫోన్ చేసి.
ఓకే,
thanks Guruji.
ఆ వీడియోలో చూసి అవి ఆచరించుకోండి.
సరే గురుజీ. Thanks.